Telangana C M Revanth Reddy తన స్టైల్ని మార్చుకున్నారు. జనవరి ఒకటి నుంచి తన పాలసీలో కొత్త పద్ధతిని ఇంక్లూడ్ చేసుకున్నట్లు సమాచారం అంతా ఉంది. అయితే నిన్న కొత్త సంవత్సరం సందర్భంగా తనను కలవడానికి వచ్చిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు అందరికీ రేవంత్ రెడ్డి అయితే ఊహించని షాక్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఇప్పటి వరకు తన స్టైల్ ఒకలాగుందని, ఇక నుంచి తన స్టైల్ ఇంకోలా ఉండబోతుందని, తాను మారాను మీరు కూడా మారండి అని చెప్పేసి వచ్చిన ఎమ్మెల్యేలకి మంత్రులందరికీ ఆయన అయితే దిశానిర్దేశం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకంగా కొన్ని పథకాలను అమలు చేస్తూ ఉంది. వాటిని ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రజల్లోకి తీసుకెళ్లడంలో అనుకున్న స్థాయిలో ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వలేకపోతున్నారని సీఎం అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ నుంచి అందరిది ప్రోగ్రెస్ రిపోర్ట్ తాను మెయింటైన్ చేస్తానని, ఎప్పటికప్పుడు వారి ప్రోగ్రెస్ రిపోర్ట్ల మీద నివేదికలు అయితే ఇవ్వడం జరుగుతుందని రేవంత్ రెడ్డి క్లియర్ కట్గా మంత్రులందరికీ చెప్పడం అయితే జరిగింది. ఆశించిన స్థాయిలో సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు ప్రతిపక్షాల మీద విమర్శలు కూడా కొందరు సరిగ్గా చేయడం లేదని రేవంత్ రెడ్డి భావించారు. అందుకని తన స్టైల్ ఆఫ్ యాక్షన్ని మార్చుకున్నట్లుగా ఆయన చెప్పడం అయితే జరిగింది. సో నిన్న కొంతమంది ప్రజాప్రతినిధులతో జరిగిన చిట్చాట్ సందర్భంగా ఆయన అయితే ఈ విషయాన్ని క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే చంద్రబాబు కూడా ఇదే యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్లారు. మంత్రులు, ఎమ్మెల్యేలు అందరికీ సంబంధించి ఆయన అయితే ప్రోగ్రెస్ రిపోర్ట్ మెయింటైన్ చేశారు. ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఆధారంగానే వారికి శాఖల కేటాయింపు కానీ, లేదంటే తర్వాత ఎన్నికల్లో సీట్లు ఇవ్వడం కానీ జరిగింది. సేమ్ ఇదే స్టైల్ ఆఫ్ యాక్షన్ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఎందుకంటే హైడ్రా విషయంలో కానీ, అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో కానీ, లేదంటే ఇతర విషయాలు ఏ విషయంలో అయినా కానీ ప్రభుత్వం నుంచి స్పందన అయితే గట్టిగా, అంటే కౌంటర్ అటాక్ అనేది గట్టిగా రాని నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఈ యాక్షన్ తీసుకున్నట్లు ఆయన చుట్టూ ఉన్న అధికార వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. సో ఏదేమైనా కానీ పాలనలో ప్రక్షాళన మొదలుపెట్టేందుకు, అధికారులతో పాటు మంత్రుల బిహేవియర్లో మార్పు తెచ్చేందుకు ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎంతగానో దోహదపడుతుందని కాంగ్రెస్ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి.